Magha Puranam పదకొండవ అధ్యాయము. మార్కండేయ చరిత్ర. వశిష్ఠ మహర్షుల వారు దిలీప మహారాజుకు మృగశృంగుడు, అతని పుత్రుడగు మృకండుని యొక్క వృత్తాంతమును వివరించి, ఓ దిలీప మహారాజా, ఇంకా మృకండుని పుత్రుడైన మార్కండేయుని చరిత్రను కూడా వినుము. మార్కండేయ చరిత్ర అత్యంత పుణ్యదాయకమైనది. దీనిని విన్నను చదివినను భక్తులందరూ పరమ భాగవత ఉత్తములు కాగలరు. పైగా ఆ భగవంతుని కృపకు పాత్రులై సద్గతులను పొందగలరు. పరమ పావనమైన మార్కండేయ చరిత్ర సర్వపాపములను హరించును. కావున శ్రద్ధగా వినుము అని ఇలా చెప్పసాగారు. మార్కండేయుడు మృకండుని పుత్రుడు, మృగశృంగునికి మనవడు. పదహారు సంవత్సరములు మాత్రమే అల్పాయుషును కలిగిన మృకండుని కుమారుడు. ఇతడు మృకండునికి పార్వతీ పరమేశ్వరుల దయ వలన జన్మించిన వరప్రసాదము. పుత్రులు లేని మృకండు తపస్సు చేసి పార్వతీ పరమేశ్వరులను మెప్పించి వారి దయ వల్ల పొందిన పదునారు సంవత్సరాల అల్పాయుషు కలిగిన వరప్రసాది. సంతానహీనుడైన మృకండు సర్వేశ్వరుని పూజించి తపస్సు చేసి పొందిన పుత్రుడైన మార్కండేయుణ్ణి అల్లారుముద్దుగా పెంచుకోసాగారు. రోజులు గడుస్తున్నా కొద్దీ మృకండుని మనసులో దిగులు, ఆరాటము ఎక్కువ కాసాగింది. కాలగమనంలో మార్కండేయునికి ఐదేళ్లు నిండినాయి. తల్లిదండ్రులు బాలునికి ఉపనయనాది వైదిక కర్మలన్నీ పూర్తి చేశారు. అక్షరాభ్యాసం చేసి గురువు వద్ద విద్యాభ్యాసం చేయుటకు నిర్ణయించారు. మార్కండేయుడు చదవడం, రాయడం ప్రారంభించాడు. తన తండ్రి వలనే అచిరకాలంలోనే అన్ని శాస్త్రాలు ఔపోసన పట్టాడు. వేద వేదాంగాలను, పురాణ ఇతిహాసాలను, స్మృతులను పఠించాడు. సకల సద్గుణోపేతుడయ్యాడు. వినయ విధేయతలు, పెద్దల ఎడల గౌరవభావము ఇత్యాది మంచి గుణములన్నింటినో కలిగి పలువురిచే ప్రశంసలు పొందసాగాడు. అతడెంత సకల శాస్త్ర పారంగతుడైనను మార్కండేయుని తల్లిదండ్రులైన మారుద్వతి, మృకండు మాత్రం నిత్యం అతనితో, నాయనా కుమార, బాల్యమునందే నీవు సకల శాస్త్ర కోవిదుడు అయినావు. నీ తెలివితేటలు, బుద్ధి కుశలత అమోఘం. అందరిలో మంచి పేరు తెచ్చుకున్నావు, సంతోషం. కానీ మార్కండేయ, నీవు నీ గురువుల పట్ల, పెద్దవారి పట్లను మరింత జాగ్రత్తతోనూ భక్తిభావంతో మెలుగుము. నాయనా, పెద్దలు, మునిపుంగవులు, పరమ భాగవతోత్తములు, యోగి పుంగవుల ఆశీస్సులే నీకు శుభమంగళకరములవుతాయి. కావున నీవట్లు చేసి వారిని మెప్పించి శుభాశీస్సులను పొందుము నాయనా. తద్వారా నీ ఆయుర్దాయం వృద్ధి పొందగలదు అని హితోపదేశం చేస్తుండేవారు.
మార్కండేయునికి పదిహేను సంవత్సరాలు వచ్చాయి. రోజురోజుకు తల్లిదండ్రులకు ఆందోళన అధికమవసాగింది. కారణం, పరమశివుడు ప్రసాదించిన వరప్రసాదమైన మార్కండేయునికి మరొక్క సంవత్సరమే గడువుండడం. తనయునికి జరపబోవు ఆఖరి జన్మదినోత్సవం ఇదే అనుకున్నారు. ఘనంగా చేయాలని తలంచి మునీశ్వరులందరినీ ఆహ్వానించారు. మహారుషులను ఎందరెందరినో పిలిచారు. మార్కండేయుని పదిహేనవ జన్మదినోత్సవమునకు గురుతుల్యులు మునీశ్వరులెందరో మృకండుని ఆశ్రమానికి వచ్చారు. వారందరినీ మృకండు అమితానందంతో సత్కరించాడు. అతిథి సత్కారాలన్నింటినీ ఘనంగా చేశాడు. మార్కండేయుడు అక్కడున్న పెద్దవాళ్ళందరికీ వినయ విధేయతలతో నమస్కరించాడు. అలాగే వశిష్ఠ మహర్షుల వారికి కూడా మార్కండేయుడు నమస్కరించాడు. వెంటనే వశిష్ఠుల వారు వద్దని వారించారు. మార్కండేయుణ్ణి దీవించడానికి తిరస్కరించిన వశిష్ఠుల వారిని చూసి అందరూ ఆశ్చర్యపడి, మహానుభావ వశిష్ఠ మహర్షి, మీరా బాలుణ్ణి దీవించకుండా తిరస్కరించుటకు కారణమేమిటి అని ప్రశ్నించారు. అంతట వశిష్ఠుల వారు, ఈ బాలుడు అల్పాయుష్కుడు, ఇతని జీవితకాలము పదహారు సంవత్సరాలే. మరికొద్ది రోజులలో మరణించే ఇతనిని మీరు దీర్ఘాయుష్మాన్ భవ అని దీవించితిరి గదా, అదెట్లు సంభవమగును? సాక్షాత్తు పరమశివుడే ఇతనికి అల్పాయుర్దాయం ఇచ్చాడు. ఇక మనమెంత? పరమేశ్వరుడిచ్చిన వరం ప్రకారం ఈ బాలుడు మరొక సంవత్సరం మాత్రమే జీవించగలడు. మరి నేనితనిని దీవించినచో నా దీవెన వ్యర్థమగును కదా, అందుకే వద్దని వారించి తినని కారణం చెప్పాడు. ఈ విషయం విన్న మార్కండేయుణ్ణి దీవించిన మునీశ్వరులందరూ చిరంజీవివై వర్ధిల్లవని దీవించిన తమ దీవెనలన్నీ వ్యర్థమవుతాయి కదా అని ఎంతో విచారించారు. తమ వాకులు అసత్యమవుతాయని తల్లడిల్లి, మహానుభావ వశిష్ఠ మహర్షి, దీనికింకా వేరే తరుణోపాయమే లేదా? మహర్షుల వాక్కులు వ్యర్థమైపోవలసిందేనా అని వశిష్ఠుల వారిని ప్రశ్నించారు. ఆయన కూడా కొంతసేపు ఆలోచించి, మునిశ్రేష్ఠులారా, మనకున్నది ఒకటే మార్గము. ఈ మార్కండేయుని తీసుకుని బ్రహ్మ వద్దకు పోదుము రండి అంటూ తమతో పాటు మార్కండేయుని కూడా తీసుకుని సత్యలోకమందలి బ్రహ్మదేవుని వద్దకు వెళ్ళారు. మునీశ్వరులందరితో పాటు వశిష్ఠుల వారి రాకను కూడా గమనించిన బ్రహ్మదేవుడు ఎంతో సంతోషించాడు. మునీశ్వరులందరితో పాటు మార్కండేయుడు కూడా బ్రహ్మదేవునికి నమస్కరించగా బ్రహ్మ దీర్ఘాయుష్మాన్ భవ, చిరంజీవివై జీవించు నాయనా అంటూ దీవించాడు. అంతట వశిష్ఠుల వారు మార్కండేయుని జన్మ వృత్తాంతమును తెలిపి తరుణోపాయం చెప్పమన్నారు. జరిగిన పొరపాటుకు విచారించిన బ్రహ్మ, అయ్యో తెలియక ఈ బాలుణ్ణి చిరంజీవిగా దీవించానే అని కొంతసేపు ఆలోచించి, నాయనా మార్కండేయ, భయపడకు అని బాలుణ్ణి దగ్గరికి తీసుకుని, సాంబశివుడి బాలుణ్ణి సదా రక్షించుగాక అని మనసునందు తలుచుకుని శివుణ్ణి ధ్యానించాడు. ఆ తర్వాత, ఓ మునులారా, మీరు పోయిరండు, ఈ బాలునికి ఏ ప్రమాదము జరగకుండా చూసుకుంటాను అని పలికి వారిని పంపివేసి, మార్కండేయ, నేను చెప్పునది శ్రద్ధగా వినుము. నీవు పుణ్యక్షేత్రమైన కాశీకి పోయి నిత్యము ఆ కాశీ విశ్వనాథుణ్ణి మనసారా సేవించుము. నీకే అపాయం రాదని ధైర్యం చెప్పి పంపివేశాడు. మార్కండేయుడు మరలా తన స్వగృహానికి వచ్చి, తల్లిదండ్రులారా, నేనా కాశీ విశ్వనాథుణ్ణి సేవించి వచ్చెదను, అనుమతించండి అని తన తల్లిదండ్రులను కోరాడు. ఒక్కగానొక్క తమ కుమారుడు దూరమవుతున్నాడని ఆ ఎడబాటును భరించలేని తల్లిదండ్రులు మిక్కిలి దుఃఖించిరి. కాని కన్న కొడుకు యొక్క దీక్షను కాదనలేక ఒక్కణ్ణే పంపించుటకు ఇష్టపడక కుటుంబ సమేతంగా కాశీ విశ్వేశ్వరుని సన్నిధిని చేరారు ఆ మృకండ దంపతులు. కాశీ విశ్వేశ్వరుని సమీపంలోనే ఒక ఆశ్రమాన్ని నిర్మించుకొని అక్కడనే ఉండసాగారు. మార్కండేయుడు ఆ కాశీ విశ్వేశ్వరుని సన్నిధిలో శివధ్యానములో మునిగి రాత్రింబవళ్ళు గడపసాగాడు. సదా శివలింగమునే సేవించసాగాడు. కాలగమనంలో మార్కండేయుడు పదహారవ ఏట ప్రవేశించాడు. అంటే అతని మరణ సమయం ఆసన్నమైనదన్నమాట. మార్కండేయుని జీవితకాలం పూర్తయిందని తెలుసుకున్న యముడు, భటులారా వెళ్ళండి, కాశీక్షేత్రంలో ఉన్న మార్కండేయుని ప్రాణాలను తీసుకురండి అని ఆజ్ఞాపించాడు. యముని ఆజ్ఞ ప్రకారం యమదూతలు కాశీలో శివసన్నిధిలో ధ్యానము చేసుకుంటున్న మార్కండేయుని వద్దకు వచ్చి ప్రాణములు తీసుకోబోయారు. కానీ లాభం లేదు. ఆ మార్కండేయుని చుట్టూ తెలియని తేజస్సు ఏదో ఆవరించి ఉంది. ఆ వేడిమికి యమదూతలు నిలవలేకపోయారు. కాలపాశము కూడా మార్కండేయుణ్ణి చేరలేకపోయింది. ఆ తేజస్సు యమభటులను తీవ్రంగా బాధింపసాగింది. ఆ బాధను భరించలేని యమదూతలు నరకానికి పారిపోయి, ఏలిక, ఆ బాలుని ప్రాణములు తీసుకురావడం మా వల్ల కాదు, మేమతనిని సమీపంనకే పోలేకపోతున్నాము. ఆ బాలుని చుట్టూ ఏదో తెలియని తేజము ఉండి అగ్నికలము వలె మమ్ముల్ని బాధించసాగింది. కావున ఈ కార్యము మా వల్ల కాదు, క్షమించండి అని ఆ యమభటులు జరిగిన వృత్తాంతమును యమధర్మరాజుకు విన్నవించారు. యముడు ఆశ్చర్యపోయాడు. ఇదేమిటి, నా వృత్తి ధర్మానికి విరుద్ధంగా ఉన్నదే అని అనుకొని తానే స్వయంగా వెళ్ళి ఆ బాలుని ప్రాణములను తీసుకురావాలనుకున్నాడు. తన వాహనమైన దున్నపోతును అధిరోహించి మార్కండేయుని సన్నిధికి చేరుకున్నాడు. శివధ్యానములో ఉన్న మార్కండేయునిపై తన కాలపాశమును విసిరాడు. ఆ అలికిడి విని మార్కండేయుడు కన్నులు తెరిచి చూసేసరికి ఎదురుగా యమధర్మరాజు తన ప్రాణాలను తీసుకుపోవాలనే ప్రయత్నంలో ఉన్నాడు.
భయపడిపోయిన మార్కండేయుడు శివలింగాన్ని గట్టిగా కౌగిలించుకుని, శివ సాంబశివ రక్షించు స్వామి అంటూ శివుణ్ణి పలు విధములుగా స్తోత్రము చేయసాగాడు. తదేక దీక్షతో శివుణ్ణి ధ్యానించుచున్న మార్కండేయుని మొరను కైలాసమందున్న పార్వతీ పరమేశ్వరులు విన్నారు. బాలుని ఆక్రందనను విన్న మహేశ్వరుడు మహోగ్రమైన రౌద్రాకారంతో ఆ శివలింగాన్ని ఫటేలున చీల్చుకుని వచ్చి తన త్రిశూలంతో ఎదురుగా ఉన్న యముణ్ణి చంపివేసి మార్కండేయుణ్ణి రక్షించాడు. ఈ పరిణామానికి లోకాలన్నీ బెంబేలెత్తిపోయాయి. ఆహాకారాలు మిన్నంటాయి. యముణ్ణే చంపివేయడంతో అష్టదిక్పాలకులు, బ్రహ్మాది దేవతలు పరుగు పరుగున వచ్చి పరమేశ్వరుణ్ణి పలు విధాలుగా ప్రార్థించారు, ఉబ్బించారు. ఎందుకంటే సాంబశివుడు ఉబ్బులింగడు కదా. శాంతపరిచి, మహేశ్వర శాంతించు, కోపము చల్లార్చుకో. యముడు తన విధిని తాను నిర్వర్తించాడు. తమరు మార్కండేయునికి పదహారు సంవత్సరముల ఆయువునే కదా ఇచ్చితిరి. అతని ఆయువు తీరిన వెంటనే యముడు తన కర్తవ్యాన్ని నిర్వర్తించాడు. ఆ బాలుని ప్రాణములు తీయుటకు వచ్చాడు. ఇందులో యముని తప్పేముంది? అతడు తన బాధ్యతను నెరవేర్చాడంతే. ఆ బాలుడు సదా మీ ధ్యానంలో ఉండడం వలన మీరాతనిని చిరంజీవిగా దీవించితిరి. అది యమధర్మరాజుకు తెలియదు గదా. కావున ధర్మపాలనను, యముని విధేయతను పరిగణించి యముణ్ణి తిరిగి బ్రతికించవలసిందిగా కోరుచున్నాము. యమధర్మరాజు లేని ఈ సృష్టిని ఊహించుకోలేము. కావున సర్వేశ్వర, మా అభ్యర్థనను మన్నించి యముణ్ణి బ్రతికించండి అని ప్రార్థించారు. అంతట శివుడు శాంతించి యముణ్ణి బ్రతికించి, యమా, నీవు నా భక్తుల జోలికి రావలదు. ఒకవేళ తప్పనిసరి అయినచో నా అనుమతి తీసుకో అని చెప్పి కైలాసానికి వెళ్ళిపోయాడు. పరమేశ్వరుని కృప వలన తన కుమారుడైన మార్కండేయుడు చిరంజీవి అయినాడని మృకండుడు పరమానందము చెంది తాను మాఘమాస వ్రతమును ప్రతి ఏటా ఆచరించినందువలనే తన కుమారుడు తనకు దక్కాడని నమ్మి మాఘమాస వ్రతమును ఎల్లప్పుడూ ఆచరించునట్లు చేశాడు. మార్కండేయుడు అలా చిరకాలము జీవించి చివరకు భగవంతునిలో లీనమైపోయాడు. మృత్యువునే జయించిన మార్కండేయ చరిత్రను విన్నను చదివినను ఆ పరమేశ్వరుని కృపకు పాత్రులై కైలాస ప్రాప్తిని పొందగలరు. మార్కండేయుని భక్తి శ్రద్ధలు, ధ్యానము, శివారాధనలు, పూజలు ఇత్యాదులన్నిటినీ అందరూ అలవర్చుకొని ఆ సర్వేశ్వరుని కృపకు పాత్రులై తరించండి. మాఘపురాణము పదకొండవ అధ్యాయం సంపూర్ణం.